Hi friends, welcome to our channel. ఈరోజు నేను రెండు వేల ఇరవై రెండులో హిందీ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక మంచి కామెడీ ఫ్యామిలీ డ్రామా మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే Good Boy. Now let's start our video. Open చేస్తే హరీష్ అనే ఒక పెద్ద వ్యక్తిని చూపిస్తారు. అతనికి ఒక అందమైన భార్య ఉంటుంది. తన పేరు గాయత్రి. ఈ హరీష్ కి మొత్తం నలుగురు పిల్లలు ఉంటారు. వారిలో ఒక అమ్మాయి, ముగ్గురు కొడుకులు. కూతురు పేరు తార, ఫస్ట్ కొడుకు పేరు కిరణ్, రెండవ కొడుకు పేరు సింగ్, మూడవ కొడుకు పేరు నకుల్. వీళ్ళందరూ కూడా వేరు వేరే దేశాల్లో పనులు చేసుకుని జీవిస్తూ ఉంటారు. అయితే హరీష్ మాత్రం ఎలాగైనా వీళ్ళందరినీ ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళతో ఆనందంగా సమయాన్ని గడపాలి అని కలలు కంటూ ఉంటాడు. ఇప్పుడే ఆ హరీష్ కూతురైనటువంటి తారాని చూపిస్తారు. తారా తన బాయ్ ఫ్రెండ్ తో ఒక పబ్బుకి వెళ్లి బాగా ఎంజాయ్ చేసి అక్కడి నుంచి తన రూమ్ కు వెళ్లిపోతుంది. ఆ పబ్బులోనే తారా తన ఫోన్ ని మర్చిపోయి వెళ్లిపోయి ఉంటుంది. అయితే ఆ తర్వాత రోజు పబ్బు ఓనర్ ఆ ఫోన్ తీసుకుని వచ్చి తారాకిచ్చి, మేడం మీరు ఈ ఫోన్ ని పబ్బులోనే మర్చిపోయారు, రాత్రి నుంచి మీ నాన్న అనుకుంటా కంటిన్యూస్ గా ఫోన్ చేస్తూనే ఉన్నాడు అని ఆ ఫోన్ తారాకిచ్చి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటాడు. తారా కూడా ఆ ఫోన్ తీసుకుని, మా నాన్నే, ఈయనకి పని బాట లేదు, ఇన్నిసార్లు ఎందుకు ఫోన్ చేశాడు అని వెంటనే తన నాన్నకి ఫోన్ చేస్తుంది. ఏమిటి నాన్న అన్నిసార్లు ఫోన్ చేశావు ఎందుకు, ఏమైంది అని అడుగుతుంది. దాంతో హరీష్ వెంటనే తారాతో, మీ అమ్మకి ఆరోగ్యం అస్సలు బాగోలేదు, తన కండిషన్ సీరియస్ గా ఉంది, ఒకసారి వచ్చి తనను చూసుకుని వెళ్ళు, అయినా నీ ఫోన్ని నైట్ టైం అలా మర్చిపోవడం ఏమిటి, కనీసం బాధ్యత కూడా లేదు అంటూ తిడతాడు. ఆ మాటలు విన్న తారా కూడా, నాన్న అరవకు, అయినా నేనే అమ్మని జాగ్రత్తగా చూసుకునేది, అమ్మ మీద నాకెంత ప్రేమ ఉందో నాకు తెలుసు అని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే ఆ ఫోన్ తీసుకువచ్చిన పబ్బు ఓనర్ ఆ తారాని చూసి, మేడం రాత్రి కంటిన్యూస్ గా మీ నాన్న ఫోన్ చేస్తూ ఉన్నాడు, అందుకే ఏదన్నా అవసరం ఉందేమో అని చెప్పి నేనే ఫోన్ ఒకసారి లిఫ్ట్ చేశాను. అప్పుడే మీ నాన్న నాకు చెప్పింది ఏమిటి అంటే మీ అమ్మగారు చనిపోయారు, ఈ విషయం నీకు చెప్పమని చెప్పారు అని అంటాడు. ఆ మాటలు విన్న తారా షాక్ అయ్యి తను చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. ఆ వెంటనే తారా తిరిగి మళ్ళీ తన నాన్నకి ఫోన్ చేసి అమ్మకి ఏమైంది నాన్న అంటూ గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఆ తర్వాత తారా తన బాయ్ ఫ్రెండ్ కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి తన అమ్మను తలుచుకుని చాలా బాధపడి ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క హరీష్ తన వైఫ్ గాయత్రి డెడ్ బాడీని తీసుకువచ్చి ఇంటి బయట పెట్టి వాళ్ళ పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అయితే ఆ హరీష్ కి బాగోగులు చూసుకోవడానికి, అతనికి టాబ్లెట్స్ ఇవ్వడానికి తన పిల్లల ఒక పని మనిషిని అక్కడ ఏర్పాటు చేసి ఉంటారు. అలాగే వాళ్ళ ఇంట్లో స్టూపిడ్ అనే ఒక కుక్కను కూడా పెంచుకుంటూ ఉంటారు. ఆ కుక్క హరీష్ తో చాలా ప్రేమగా ఉంటూ చాలా విశ్వాసం చూపిస్తూ ఉంటుంది. హరీష్ మాత్రం తన చుట్టాలందరికీ ఫోన్ చేసి గాయత్రి చనిపోయిన విషయం గురించి చెప్తూ ఉంటాడు. అలాగే తన పిల్లలందరికీ కూడా ఫోన్ చేసి గాయత్రి కండిషన్ సీరియస్ గా ఉంది అని అందరికీ కూడా ఒక ఆడియో నోట్ ని పంపిస్తాడు. అదేవిధంగా గాయత్రి వాళ్ళ ఫాదర్ కూడా ఫోన్ చేస్తాడు. కానీ గాయత్రి వాళ్ళ ఫాదర్ అనారోగ్యం కారణంగా హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటాడు. వీళ్ళందరికీ చెప్పినట్లుగానే ఆ హరీష్ వాళ్ళు పెంచుకుంటున్న ఆ స్టూపిడ్ కుక్కను కూడా చూసి గాయత్రి మనల్ని వదిలిపెట్టి వెళ్లిపోయింది, నువ్వేమీ బాధపడొద్దు అని ఆ కుక్కతో చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే మనకు మొట్టమొదటిసారిగా ఆ స్టూపిడ్ కుక్కని ఇంటికి తీసుకువచ్చినప్పుడు ఆ గాయత్రి ఎంత సంతోషంగా ఉండిందో ఆ సీన్స్ అన్నీ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ హరీష్ మొదటి కొడుకైనటువంటి కిరణ్ విదేశాల్లో ఉంటూ అక్కడ విదేశీ అమ్మాయినే పెళ్లి చేసుకుని అక్కడే వ్యాపారం చేస్తూ ఉంటాడు. హరీష్ వెంటనే తన పెద్ద కొడుకు కిరణ్ కి ఫోన్ చేసి చెప్పడంతో కిరణ్ మాత్రం తను వ్యాపారంలో చాలా బిజీగా ఉన్నట్లు, వ్యాపారంలో ఏదో చిన్న లాస్ అయినట్లుగా తన తండ్రితో మాట్లాడుతూ ఉంటాడు. అయితే అది చూసిన కిరణ్ వైఫ్ మాత్రం కిరణ్ ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నాడు, ఏదో వ్యాపారంలో చిన్న లాసు వచ్చినట్లుగా ఫీల్ అవుతున్నాడు తప్ప కన్న తల్లి చనిపోయింది అనే బాధ కొంచెం కూడా లేదు అని కిరణ్ ని చాలా తక్కువ చూపు చూస్తూ అసహించుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత రెండవ కొడుకు సింగ్ తన తండ్రికి ఫోన్ చేసి తన తండ్రి బాధపడుతూ ఉండగా, మీరేమీ బాధపడకండి, నేను తొందరగా వచ్చేస్తాను, నేను ప్రస్తుతం దుబాయ్లో ఉన్నాను అంటూ పొల్లు తోముకుంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత హరీష్ వెంటనే తన మూడవ కొడుకు నకుల్కు ఫోన్ చేస్తాడు. కానీ తన ఫోన్ not reachable అని వస్తుంది. నిజానికి వీళ్ళ కుటుంబం ఒకానొక సమయంలో జాయింట్ ఫ్యామిలీగా ఉండి అందరూ కూడా చాలా సంతోషంగా సమయాన్ని గడిపి ఉంటారు. అయితే వీళ్ళు పెద్ద అయ్యాక వాళ్ళ కెరీర్ కోసం అని బయటికి వెళ్ళిపోయి ఎక్కడెక్కడో జీవిస్తూ ఉంటారు. అదే సమయంలో తారా తన ఇంటికి వచ్చి తన అమ్మ శరీరం దగ్గర కూర్చుని బాధపడుతూ ఉంటుంది. తారా ఫాదర్ హరీష్ మాత్రం చాలా పద్ధతిగా జీవిస్తూ ఉంటాడు. అంటే తను మన ట్రెడిషన్స్ అన్నిటినీ కూడా చాలా ఫాలో అవుతూ ఉంటాడు. అయితే తారా మాత్రం అవేమీ పట్టించుకోకుండా ఇవన్నీ మూఢనమ్మకాలు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అక్కడ గాయత్రి దేవిని చూడడం కోసం ఆ హరీష్ చుట్టాలు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా అక్కడికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటారు. అక్కడ గాయత్రి దేవి ముక్కులో దూది పెట్టి ఉండడం చూసిన తార ఇలా ఎందుకు వీళ్ళు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. కొంత సమయం తర్వాత హరీష్ ఫ్రెండ్ హరీష్ ని చూసి, ఈ గాయత్రి శవం తూర్పు వైపుగా పెట్టి ఉంది, అలా పెట్టి ఉండకూడదు, దక్షిణం వైపుకు మార్చండి అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న తార చాలా కోపం తెచ్చుకుంటుంది. అయితే హరీష్ మాత్రం తన వైఫ్ గాయత్రికి అంత్యక్రియలు చేయడం కోసం టైం అయిపోతుంది అని తన రెండవ కొడుకు సింగ్కు ఫోన్ చేసి ఎక్కడ ఉన్నావు, టైం అయిపోతుంది అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న సింగ్ మాత్రం, నాన్న నేను ఇంకా దుబాయ్లోనే ఉన్నాను, దుబాయ్ ఎయిర్పోర్ట్ లో ఉన్నాను, త్వరలోనే నేను అక్కడికి వచ్చేస్తాను అని అంటూ ఉంటాడు. అప్పుడే హరీష్ కి తన కొడుకు సింగ్ ఎయిర్పోర్ట్ లో కాదు, తను రెస్టారెంట్ లో ఉన్నట్లుగా అర్థమవుతుంది. అంటే హరీష్ తన కొడుకుతో మాట్లాడుతూ ఉండగా, సార్ మీ చికెన్ కర్రీ రెడీ అయ్యింది అని తీసుకొచ్చి అక్కడ పెట్టినట్లుగా వినిపిస్తుంది. దాంతో హరీష్ చాలా కోపంగా తన కొడుకు సింగ్తో, ఇక్కడ మీ అమ్మ చనిపోయి ఉంది, అక్కడ నువ్వు రెస్టారెంట్లో చికెన్ కర్రీ ఆర్డర్ చేసుకుని తింటున్నావా అంటూ బాగా తిడతాడు. మరో పక్క తారా తన తల్లి డెడ్ బాడీ దగ్గర కూర్చుని ఉండగా అక్కడికి ఒక కాకి వచ్చి వాలుతుంది. దాంతో తారా వెంటనే ఆ కాకిని అక్కడి నుంచి తరిమేస్తుంది. దాంతో హరీష్ ఫ్రెండ్ వెంటనే తారాని చూసి, తారా నువ్వు వచ్చి ఇక్కడ కూర్చుని ఏం చేస్తున్నావో నీకైనా అర్థం అవుతుందా? నువ్వు ఆ కాకిని ఎందుకు తరిమేశావు? ఆ కాకి ఏమనుకుంటున్నావు? మీ అమ్మ ఆత్మ ఆ కాకిలాగా ఇక్కడికి వచ్చింది, దాన్ని అలా తరవకూడదు అని హరీష్ మరియు ఆ తారాకి చెప్తాడు. తారా మాత్రం చాలా చిరాకు పడుతూ ఇంకా ఎన్ని భరించాలో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే తన అమ్మ చెవికి ఉన్న చెవి కమ్మలు తీసి ఆ తారాకి ఇవ్వడంతో వాటిని చూసిన తారా వాటిని గుర్తు చేసుకుని చాలా బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో విదేశాల్లో ఉన్న తన పెద్ద కొడుకు కిరణ్ అక్కడికి వచ్చి అమ్మ అంటూ గట్టిగా బాధపడి అరుస్తూ ఉంటాడు. ఆ రోజు రాత్రి అవుతుంది. అందరూ అలా కూర్చుని ఉండగా కిరణ్ మాత్రం ల్యాప్టాప్ ఓపెన్ చేసి అందులో ఫ్లైట్ టికెట్స్ ని చూస్తూ ఉంటాడు. అది వెనక నుంచి ఆ హరీష్ చూసేసి, ఏంట్రా అప్పుడే నీకు టైం అయిపోయిందా, రిటర్న్ టికెట్స్ ని బుక్ చేస్తున్నావా అంటూ తిడతాడు. ఆ కిరణ్ మాత్రం లేదు నానా అని అంటాడు. ఎందుకంటే హరీష్ అంటే ఇప్పటికీ వాళ్ళు భయపడుతూనే ఉంటారు. ఆ తర్వాత రోజు హరీష్ తన పెద్ద కొడుకు కిరణ్ ని చూసి, నువ్వు వెళ్ళి మీ అమ్మ అంత్యక్రియలకి కావాల్సిన సామాన్లన్నీ తీసుకునిరా అంటాడు. కొంత సమయం తర్వాత గాయత్రి డెడ్ బాడీని అక్కడి నుంచి తీసుకుని వెళుతూ ఉంటారు. అయితే అప్పటికి సింగ్ మరియు నకుల్ ఇద్దరూ కూడా వచ్చి ఉండరు. సరిగ్గా అదే సమయంలో నకుల్ కూడా అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి అమ్మ అంటూ తన అమ్మ పాడిని మోస్తూ ఉంటాడు. అలా సింగ్ తన అమ్మ పాడిని కొంత దూరం మోస్తాడు. ఆ తర్వాత తన అమ్మ డెడ్ బాడీని అంబులెన్స్ లోకి ఎక్కించి శ్మశాన వాటిక దగ్గరకి తీసుకుని వెళుతూ ఉంటారు. సింగ్ వెంటనే కొంచెం పక్కకు వెళ్లి ఒక చెట్టు కింద కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక్కడ ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. నిజానికి సింగ్ ఆ హరీష్ మరియు గాయత్రిల కొడుకు అయి ఉండడు. హరీష్ మరియు గాయత్రి ఒకరోజు అనాథాశ్రమానికి వెళ్లి అక్కడ అనాథ అయినటువంటి ఈ సింగ్ని ఇంటికి తీసుకుని వచ్చి తనని పెంచి పెద్దవాణ్ణి చేసి ఉంటారు. అదంతా తలుసుకుని సింగ్ చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా అంత్యక్రియలకి టైం అయిపోతుంది అని చాలా బాధపడుతూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి ఈ కిరణ్ భార్య అయినటువంటి విదేశీ అమ్మాయి ఒక బ్లాక్ డ్రెస్ వేసుకుని అక్కడికి వచ్చి నిలబడుతుంది. అయితే దాన్ని చూసిన అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అయ్యి, శ్మశానానికి అమ్మాయి రావడం ఏమిటి, అది కూడా అంత్యక్రియలకి బ్లాక్ డ్రెస్ వేసుకుని రావడం ఏమిటి అని నవ్వుకుంటూ ఉంటారు. కానీ విదేశాల్లో వాళ్ళు ఇలాంటి కార్యక్రమాలకి బ్లాక్ డ్రెస్ వేసుకుని వస్తారు కదా, అందుకే ఆ అమ్మాయి అలా వేసుకుని వచ్చి ఉంటుంది. అక్కడ ఉన్న వాళ్ళు నవ్వుకుంటూ ఉంటారు. ఆ వెంటనే గాయత్రి డెడ్ బాడీని శ్మశాన వాటిక దగ్గరకి తీసుకుని వెళ్ళగా అక్కడ గేటు దగ్గరే వీళ్ళని ఆపేసి, ఇప్పుడు మీరు లోపలికి వెళ్ళడానికి వీల్లేదు, లోపల ఆల్రెడీ రెండు డెడ్ బాడీస్ ఉన్నాయి, వాటికి అంత్యక్రియలు పూర్తయిన తర్వాతే మీరు లోపలికి వెళ్ళాలి అని ఈ గాయత్రి డెడ్ బాడీ ఉన్న అంబులెన్స్ ని బయటే గేటు దగ్గర ఆపేస్తారు. దాంతో అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా వెంటనే వారి వారి సెల్ ఫోన్స్ ని తీసుకుని సెల్ ఫోన్ లో చూసుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ నిజం చెప్పాలి అంటే ఎవరికి కూడా గాయత్రి చనిపోయిన బాధ అయితే ఎవరిలోనూ ఉండదు. కేవలం ఆ గాయత్రి భర్త అయినటువంటి హరీషే బాధపడుతూ ఉంటాడు. ఇంకొక మాట చెప్పాలి అంటే ఆ హరీష్ పిల్లలు మాత్రం హరీష్ తర్వాత కొంచెం బాధపడుతూ ఉంటారు. ఆ హరీష్ పిల్లల నలుగురిలో నకుల్ మాత్రం అక్కడికి వచ్చి ఉండడు. అంటే అక్కడికి వచ్చిన రిలేటివ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఫోన్లో వాట్సాప్లు ఇన్స్టాగ్రామ్లు చూసుకుంటూ కొంచెం కూడా బాధపడకుండా సెల్ ఫోన్నే చూసుకుంటూ ఉంటారు. అయితే ఎప్పుడైతే గాయత్రి డెడ్ బాడీకి అంత్యక్రియలు స్టార్ట్ చేస్తారో అప్పుడు మాత్రం అందరూ కూడా ఏదో బాధపడుతున్నట్లుగా నటిస్తారు. అక్కడ చాలా సాంప్రదాయబద్ధంగా గాయత్రికి అంత్యక్రియల్ని కిరణ్ మరియు ఆ సింగ్ నిర్వహిస్తారు. ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతారు. ఆ రోజు రాత్రి పాపం హరీష్ కి మాత్రం గాయత్రి లేకపోవడంతో ఆ రోజు రాత్రంతా కూడా తనకు నిద్రే పట్టదు. దాంతో హరీష్ ఆ రోజు రాత్రంతా అటు ఇటు తిరుగుతూనే ఉంటాడు. అలా హరీష్ ఆ రోజు రాత్రంతా కూడా నిద్ర పట్టకుండా అటు ఇటు తిరుగుతూ ఉండగా ఒక రాత్రి సమయంలో తన పెద్ద కొడుకు కిరణ్ రూమ్ లో నుంచి పెద్దగా సౌండ్ వస్తుంది. దాంతో హరీష్ ఏమైందా అని ఏమైంది అని గట్టిగా అడుగుతాడు. కొంత సమయం తర్వాత కిరణ్ ఒంటి మీద బట్టలు లేకుండా చెరిగిపోయిన క్రాఫ్ట్తో బయటికి వస్తాడు. ఇంట్లో బెడ్ మీద మాత్రం కిరణ్ వైఫ్ అర్ధనగ్నంగా ఉంటుంది. అది చూసిన హరీష్ విషయం అర్థం చేసుకుని తనకి చాలా కోపం వస్తుంది. వెంటనే తన కొడుకు కిరణ్ ని చూసి, ఒక పక్క మీ అమ్మ గాయత్రి చనిపోయి ఉంది, ఇప్పుడు నీకు ఇలాంటి సుఖాలు కావాల్సి వచ్చాయా అంటూ తిడతాడు. ఆ మాటలు విన్న కిరణ్, నానా నన్ను తిట్టకండి, నేను ఈ విధంగా చేయడానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు నేను బిడ్డల్ని కనాలని డిసైడ్ అయ్యాను, అందుకే మేము ట్రీట్మెంట్ చేయించుకుని మెడిసిన్ వాడుతున్నాం. ఆ మెడిసిన్ వాడే సమయంలో డైలీ కూడా మేము శృంగారంలో పాల్గొనాల్సి వస్తుంది, లేదంటే మాకు బిడ్డలు పుట్టరు. నేను నీకు ఒక మనవన్నో మనవరాల్లో ఇవ్వాలని డిసైడ్ అయ్యాను అని తన తండ్రి దగ్గర చెప్తాడు. ఆ మాటలు విన్న హరీష్ తనే కొంచెం సిగ్గుపడి, నేను వాటి గురించి అడగడం లేదు, నీ రూమ్లో నుంచి చాలా పొగ బయటకు వస్తుంది అంటూ తిడతాడు. సరిగ్గా అదే సమయంలో తార అక్కడికి వచ్చి తన నాన్న హరీష్ ని చూసి, ఏంటి నాన్న నువ్వు అందరి విషయాల్లో కూడా వేలు పెడుతూ ఉంటావు, ఇప్పుడు మేమేమి చిన్నపిల్లలం కాదు, చాలా పెద్దవాళ్ళం అయిపోయాము అని తన తండ్రిని తిడుతుంది. ఆ తర్వాత రోజు హరీష్ తన భార్య అస్థికల్ని కాశీలో కలపడానికి అందరూ కలిసి కాశీకి బయలుదేరి వెళ్తారు. అక్కడ అందరూ కూడా ఒక స్వామీజీ దగ్గర కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటారు. కానీ తారా మాత్రం ఆశీర్వాదం తీసుకోకుండా దూరంగా నిల్చుని ఉంటుంది. అక్కడ అన్ని కూడా సాంప్రదాయబద్ధంగా జరుగుతూ ఉంటాయి. ఇదంతా తారాకి ఏమాత్రం నచ్చకుండా ఉంటుంది. అంటే తారా మాత్రం ఈ సాంప్రదాయాల్ని పాటించకుండా ఇవన్నీ కూడా ఒక మూఢనమ్మకాలు, సైన్స్ కి వీటికి సంబంధం లేదు అన్నట్లుగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అప్పుడే ఆ స్వామీజీ తారా దగ్గరికి వచ్చి, సంస్కృతి సాంప్రదాయాలు ముందు వచ్చాయి, ఆ తర్వాత ఈ సైన్స్ వచ్చింది అని తారా దగ్గర చెప్తాడు. అయితే కిరణ్ మాత్రం తన నాన్న హరీష్ ని చూసి, నేను విదేశాల్లో ఉంటాను, డైలీ ఆఫీస్కి వెళ్ళవలసి ఉంటుంది, ఇలా నేను గుండు కొట్టించుకోలేను అని వెంటనే అక్కడ ఉన్న ఒక బాబుని చూపించి నా బదులుగా ఈ అబ్బాయికి గుండు కొట్టించండి అని ఆ అబ్బాయిని తీసుకుని వస్తాడు. ఆ తర్వాత హరీష్ కాశీలో తన పిల్లలతో చాలా మంచిగా మాట్లాడుతూ ఇలా మనం అందరం కలిసి ఉండి చాలా రోజులయ్యింది అని అందరితో మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే సింగ్ హరీష్ ని చూసి, నేను ఉన్న ఇంట్లో ఒక పని మనిషి పని చేస్తుంది, తనని నేను ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. ఆ తర్వాత రోజు అందరూ కూడా ఇంటికి చేరుకుంటారు. అప్పుడే అక్కడికి గాయత్రి నాన్న రావడంతో హరీష్ వెంటనే వెళ్లి గాయత్రి నాన్నని హగ్ చేసుకుని ఇంటి లోపలికి తీసుకుని వస్తాడు. ఎందుకంటే గాయత్రి నాన్న హాస్పిటల్లో ఉండి ఉండడం వల్ల గాయత్రి అంతిమ సంస్కారానికి కూడా వచ్చి ఉండడు. అలా హరీష్ వెంటనే గాయత్రి వాళ్ళ నాన్నని ఇంటి లోపలికి తీసుకుని వెళ్ళగా ఆ గాయత్రి ఫాదర్ మాత్రం నాకన్నా ముందే నువ్వు దేవుడి దగ్గరికి వెళ్ళిపోయావా అని ఆ గాయత్రి ఫాదర్ చాలా ఏడుస్తూ బాధపడుతూ ఉంటాడు. ఆ సమయంలోనే రోడ్డు మీద వెళుతున్న పానీపూరి అతను గాయత్రి వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి గాయత్రి మేడం గాయత్రి మేడం అని అంటూ ఉంటాడు. అక్కడే ఉన్న కిరణ్ ఇప్పుడే అమ్మని పిలుస్తాను అని ఇంటి లోపలికి వచ్చి అమ్మ చనిపోయింది అని అర్థం చేసుకుని బాగా ఏడుస్తాడు. అదే సమయంలో తారా వెళ్లి తన అమ్మ బీరువాన్ని సర్దుతూ ఉంటుంది. అక్కడే తనకి ఒక గాలిపటం దొరుకుతుంది. దాన్ని చూసిన తారా వెంటనే తన నాన్న హరీష్ దగ్గరికి తీసుకుని వెళ్లి దాన్ని చూపించగా హరీష్ తారాని చూసి ఇంకా ఈ గాలిపటాన్ని దాచిపెట్టిందా అని చిన్న ఫ్లాష్ బ్యాక్ ని గుర్తు చేసుకుంటాడు. ఈ హరీష్ యువకుడుగా ఉన్న సమయంలో గాలిపటం మీద గంగా అని రాసి ఆ గాలిపటాన్ని పట్టుకుని ఊరిలో పరిగెడుతూ పరిగెడుతూ గాయత్రి ఇంటి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఆ గాలిపటం గాయత్రికి దొరుకుతుంది. నిజానికి ఈ హరీష్ గంగా అనే అమ్మాయిని లవ్ చేసి ఉంటాడు. అయితే ఆ గాలిపటాన్ని చూసిన గాయత్రి మాత్రం ఈ హరీష్ నన్నే లవ్ చేస్తున్నాడు అని తను హరీష్ ని లవ్ చేయడం మొదలు పెడుతుంది. అలా గతాన్ని తన కూతురికి చెప్పిన హరీష్ వెంటనే తన కూతుర్ని చూసి, ఫస్ట్ లో మీ అమ్మ అపార్థం చేసుకుని నన్ను లవ్ చేసింది, ఆ తర్వాత నేను కూడా తనని లవ్ చేయడం మొదలు పెట్టాను, అలా ఇద్దరం కూడా లవ్ చేసుకుని మ్యారేజ్ చేసుకున్నామని తన కూతురికి జరిగిందంతా చెప్తాడు. కట్ చేస్తే ఆ తర్వాత ఒక రోజు రాత్రి ఒక టీం హరీష్ వాళ్ళ ఇంటికి వచ్చి హరీష్ డెబ్బై ఒకటవ పుట్టినరోజు అని తనకు సర్ప్రైజ్ ఇచ్చి అక్కడ కేక్ కట్ చేయించి సెలబ్రేషన్ చేస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా ఆనందంగా ఉంటారు. సరిగ్గా అదే సమయంలో తారాకి తన ఫోన్ రింగ్ అవుతుంది. తారా వెంటనే ఫోన్ లిఫ్ట్ చేయగా నకుల్ తారాతో, నేను ఎవరెస్ట్ శిఖరం ఎక్కడం కోసం ట్రెక్కింగ్ కి వెళ్ళాను, అందుకే నా ఫోన్ ఎవరికి కూడా కనెక్ట్ అవ్వలేదు. నాన్న నాకు అమ్మకి బాగోలేదని ఏదో మెసేజ్ చేశాడు, ఇప్పుడు అమ్మకి ఎలా ఉంది, మిమ్మల్ని చూస్తుంటే మీరు చాలా ఆనందంగా ఉన్నట్లు ఉన్నారు, అంటే అమ్మ ఇప్పుడు బాగానే ఉంది కదా అని అంటాడు. ఆ మాటలు విన్న తారా జరిగింది నకుల్కి చెప్పలేక నువ్వు ముందు ఇంటికి రారా చెప్తాను అని అంటుంది. నకుల్ మాత్రం తారాతో, అక్క నేను ఇంటికి వస్తున్న విషయం ఇంట్లో నాన్నకి ఎవరికి చెప్పొద్దు, సర్ప్రైజ్ చేస్తాను అని అంటాడు. తారా మాత్రం ముందు అర్జెంటుగా ఇంటికి రా అని అంటుంది. అలా హరీష్ బర్త్డేని సెలబ్రేట్ చేసిన ఆ టీం వెంటనే కేక్ ను కూడా కట్ చేయించి ఆ తర్వాత హరీష్ కి ఒక గిఫ్ట్ ఇస్తారు. ఆ గిఫ్ట్ ని హరీష్ ఓపెన్ చేయగా అందులో రెండు కపుల్ ఫ్లైట్ టికెట్స్ విదేశాలకు ఉంటాయి. అంటే ట్విస్ట్ ఏమిటి అంటే ఇదంతా కూడా గాయత్రియే ప్లాన్ చేసి త్వరలో నా హస్బెండ్ బర్త్డే రాబోతుంది, ఆ రోజు మీరు మా ఇంటికి వచ్చి సర్ప్రైజ్ గా బర్త్డేని సెలబ్రేట్ చేసి అక్కడ మాకు ఈ ఫ్లైట్ టికెట్స్ ని గిఫ్ట్ గా ఇవ్వండి అని చెప్పి ఉంటుంది. అందుకే ఆ టీం అక్కడికి వచ్చి హరీష్ బర్త్డేని సెలబ్రేట్ చేసి ఇంతకీ ఇక్కడ గాయత్రి మేడం గారు ఎక్కడ ఉన్నారు అని అడుగుతారు. ఆ మాటలు విన్న హరీష్ ఇవంతా నువ్వే ప్లాన్ చేసి ఆఖరికి నువ్వే లేకుండా పోయావా అని తను చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఇంటికి వచ్చిన నకుల్ వెంటనే ఇంట్లోకి వెళ్లి తన నాన్నకి బర్త్డే విషెస్ చేసి ఇంతకీ అమ్మ ఎక్కడా కనిపించడం లేదు అని ఇల్లు మొత్తం వెతుకుతూ ఉంటాడు. అప్పుడే ఇంటికి పెద్ద కొడుకైనటువంటి కిరణ్ వెళ్లి నకుల్ని హగ్ చేసుకుని అమ్మ లేదు, అమ్మ దేవుడి దగ్గరికి వెళ్లిపోయింది అని చెప్తాడు. ఆ మాటలు విన్న నకుల్ పెద్దగా ఏడుస్తూ అమ్మ లేదా అంటూ గట్టి గట్టిగా ఏడుస్తూ నాకు అమ్మ ఆరోగ్యం బాగోలేదని, అమ్మకు నయం అవ్వడం కోసం నేను హిమాలయ పర్వతాలు ఎక్కి దేవుడికి దండం పెట్టుకుని వచ్చాను అని ఆ నకుల్ చాలా బాధపడి ఏడుస్తూ ఉంటాడు. ఆ తర్వాత హరీష్ తన పిల్లలందరినీ తన దగ్గరికి పిలిచి మీకు ఒక కథ చెప్పాలి అని, నాకు చిన్న వయసులోనే నా తల్లిదండ్రులు చనిపోయారు, దాంతో నేను ఒక రోజు స్కూల్ గేటు దగ్గర నిలబడి చాలా బాధపడుతూ ఉన్నాను. ఆ సమయంలోనే ఒక టీచర్ నా దగ్గరికి వచ్చి బయట ఉన్న ఒక పోస్ట్ మ్యాన్ ని చూపించి తనని చూస్తూ ఉండమని చెప్పింది. ఆ తర్వాత ఆ టీచర్ నా దగ్గరకు వచ్చి పోస్ట్ మ్యాన్ ఏమయ్యాడు అని అడిగింది. దాంతో నేను టీచర్ ని చూసి, మేడం ఆ పోస్ట్ మ్యాన్ ఒక లెటర్ ఇవ్వడానికి ఒక ఇంటి దగ్గరికి వచ్చి ఇంట్లో నుంచి ఎవరూ రాకపోవడంతో యూటర్న్ తీసుకుని పోస్ట్ మ్యాన్ అక్కడి నుంచి వెళ్లిపోయాడు అని చెప్పాను. దాంతో ఆ టీచర్, అదే హరీష్, జీవితం అంటేనే అంతే, ఒకరి కోసం ఎప్పుడు వెయిట్ చేయవద్దు, వాళ్ళ టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోతారు, అయితే ఆ తర్వాత మనం కూడా మన పని చేసుకోవడం మొదలు పెట్టాలి అని చెప్పింది. ఇప్పుడు నేను కూడా అదే చేస్తున్నాను. ఇక్కడ మీ అమ్మకి నాకు కూడా యూటర్న్ తీసుకునే సమయం వచ్చేసింది, కాబట్టి ఇక్కడి నుంచి మీరే జాగ్రత్తగా ఉండాలి, లైఫ్లో జాగ్రత్తగా ముందు అడుగులు వేస్తూ వెళ్ళాలి అని తన పిల్లలందరికీ కూడా వివరిస్తాడు. అలా హరీష్ తన పిల్లలందరికీ కూడా ధైర్యాన్ని చెప్తూ ఉండగా అప్పుడే వాళ్ళందరూ ఫోన్స్ కి ఒక మెసేజ్ వస్తుంది. నిజానికి ఆ మెసేజ్ గాయత్రి ఫోన్ నుంచే వచ్చి ఉంటుంది. అంటే గాయత్రి ఆ ఫోన్ కి రిమైండర్ ని సెట్ చేసి ఉంటుంది. దాంతో అందరూ కూడా ఆ మెసేజ్ ని ఓపెన్ చేయగా అందులో గాయత్రి ఇలా రాసి ఉంటుంది, త్వరలో నాన్న డెబ్బై ఒకటవ పుట్టినరోజు వస్తుంది, ఆ రోజు మీకు ఎన్ని పనులున్నా సరే ఖచ్చితంగా మీరు నాన్న బర్త్డేకి ఇంటికి రావాలి అని రాసి ఉంటుంది. దాన్ని చూసిన అందరూ కూడా అమ్మ మనతో లేకపోయినప్పటికీ అమ్మ మన క్షేమాన్నే కోరుకుంటుంది అని అనుకుంటారు. ఆ తర్వాత ఒకరోజు తార తన అమ్మకి ఇష్టమైన మామిడికాయ పచ్చడి చేస్తూ ఉంటుంది. అంటే గాయత్రి బ్రతికి ఉన్నప్పుడు ఈ మామిడికాయ పచ్చడిని చాలా ఇష్టంగా చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక కాకి వస్తుంది. అది చూసిన తార ఇంతకు ముందు తన అమ్మ డెడ్ బాడీ దగ్గరికి ఒక కాకి రాగా తనివేసింది కదా, ఇప్పుడు మళ్ళీ కాకి రావడంతో ఈ కాకి రూపంలో అమ్మే వచ్చిందేమో అని ఆ కాకిని తరమకుండా అలా చూస్తూ ఉంటుంది. అయితే ఆ కాకి అక్కడికి వచ్చి తారా చేసిన ఆ మామిడికాయ పచ్చడిని టేస్ట్ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంటే తారా తిరిగి మళ్ళీ మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని పాటించడం మొదలు పెడుతుంది.
అదే సమయంలో ఇంట్లో చిన్న కొడుకు నేను గుండు కొట్టించుకుంటాను అని చెప్పి గుండు కొట్టించుకోవడానికి వెళ్తాడు. అయితే అప్పటికే ఇంట్లో పెద్ద కొడుకు అయినటువంటి కిరణ్ కూడా గుండు కొట్టించుకుంటాడు. అదే సమయంలో ఇంటి బాల్కనీలోకి హరీష్ వచ్చి ఒక గాలిపటాన్ని ఎగరేస్తూ ఉంటాడు. అప్పుడే సింగ్ వాళ్ళ నాన్నకి మరియు అన్నలందరినీ చూసి తను ప్రేమిస్తున్న ఆ పని మనిషి గురించి చెప్పడంతో అందరూ కూడా వాళ్ళ పెళ్లికి యాక్సెప్ట్ చేస్తారు. ఆ తర్వాత హరీష్ ఎగరవేస్తున్న గాలిపటం కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చెయ్యండి. Thanks for watching. జై హింద్.